నమస్తే అండి, నా పేరు కృష్ణ సుమన్. మాది తోట్లవల్లూరు మండలం, ఏకమూరు విలేజ్. ఇక్కడ hmtv వాళ్ళు పెట్టిన అగ్రి షోకి రావడం జరిగింది. ఇక్కడ రైతులకి ఉపయోగపడేటట్టు hmtv వాళ్ళు మంచి స్టాల్స్, అట్లాగే ప్రకృతి వ్యవసాయంలో కానీ మామూలుగా రైతులు వాళ్ళు పండించిన ఉత్పత్తులు అమ్ముకోవడానికి మంచి ప్రోగ్రాం ఒకటి విజయవాడ సిటీలో ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. అట్లాగే ఇక్కడ ట్రాక్టర్ కంపెనీ వాళ్ళు, అట్లాగే విత్తనాల షాపులు కానీ, రైతులు వాళ్ళు పండించిన ఉత్పత్తులు, వ్యవసాయ ఇంప్లిమెంట్స్ కూడా ఇవన్నీ పెడతాం జరిగింది. నేను గత 10 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. కూరగాయలు, పసుపు, ఆకుకూరలు, చెరుకు, అట్లాగే ఈ సంవత్సరం వరి, ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయంలో నాటు రకాల విత్తనాలతో నాటు పంటలు పండిస్తున్నాను. లో కూడా hmtv వాళ్ళ సహకారంతో నా ప్రోగ్రాం కూడా హెచ్ఎంటీవీలో వచ్చి రైతులకి సపోర్ట్ చేసి, ఆ ప్రోగ్రాం చూసి చాలామంది ఇట్లా మీరు చేస్తున్నారంట కదా, మాకు సపోర్ట్ చేయండి, మేము చేస్తామని చాలా hmtv సపోర్ట్ చేసింది. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేసి రైతులకి అండగా ఉండాలని hmtv కోరుకుంటున్నాను. Thank you.